మనం ఇప్పుడు మన కలలు, వాటిని నిజం చేసే మన ప్రయత్నాల గురించి మాట్లాడుకుందాం. అందరికీ గెలవాలనే కోరిక ఉంటుంది. మనందరికీ లక్ష్యాలుంటాయి. గెలవాలనే ఆశ నీ మనసులో కోరికగా మాత్రమే ఉంటే సరిపోదు. నువ్వు ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి కావలసినంత కష్టం చేయలేనప్పుడు, ప్రతిరోజు చెమటోడ్చి అంకితభావంతో పనిచేయలేనప్పుడు, నువ్వు ఎన్ని కలలు కన్నా, ఆ కలలు ఎంత గొప్పవైనా అవి కేవలం కలలుగానే మిగిలిపోతాయి. ఆ కలలకు ఏ విలువ ఉండదు. గెలవాలన్న కసి నీ అణువణువులో లేనప్పుడు, ఆ లక్ష్యానికి సరిపడినంత కృషి నువ్వు చేయలేనప్పుడు, నువ్వు నీ కలలు నిజమైతాయి అనుకోవడం నీ భ్రమ. అలాంటప్పుడు అవి ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతాయి. నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, నువ్వు నీ కలను ఊహించుకోవడం వేరు, దాన్ని వాస్తవంలో సాధించడం వేరు. మనం నిద్రపోయినప్పుడు వచ్చేవి కేవలం కలలు మాత్రమే. కానీ మనం నిద్రపోకుండా చేసేవే నిజమైన మన లక్ష్యాలు. అలాంటప్పుడు నువ్వు ఎంత కష్టపడితే నువ్వు కన్నా ఆ కలల రెక్కలు అంత బలంగా తయారవుతాయి. మనం ఇక్కడ ఒక ఉదాహరణ చెప్పుకోవాలి అంటే, ఒక క్రీడాకారుడు ఏదైనా ఒక క్రీడా టీంలో సెలెక్ట్ కావాలన్నా, లేదా తాను ఎంచుకున్న ఆ క్రీడలో పతకం గెలవాలన్నా, అతను ప్రతిరోజు ఉదయం లేచి ప్రాక్టీస్ చేయకపోతే ఆ కలను కలలో మాత్రమే చూస్తాడు. ఆ కల నిజ జీవితంలో ఎప్పటికీ సాధ్యం కాదు. మన ప్రయత్నం లేని మన కల సరైన పెంపకం లేని మొక్క లాంటిది. ఒక మొక్క ఏపుగా దృఢంగా పెరగాలి అంటే ఎండ, వాన, చలి, గాలి ఇలా అన్నిటినీ తట్టుకొని నిలబడగలగాలి. బలమైన నేలలోకి అంతకంటే బలంగా తన వేళ్లను చొప్పించగలగాలి. గాలికి కొట్టుకొచ్చిన ప్రతి ఆకుని అలముని తనకు ఎరువుగా వాడుకోవాలి. అప్పుడు మాత్రమే మొక్క బలంగా ఏపుగా ఎదగగలుగుతుంది. మన కల కోసం మనం కూడా అలాగే కష్టపడాలి. చాలామంది నోళ్ళలో నుంచి వచ్చే గాలి మాటలు మనలో కసిని పెంచాలి. మనకంటే ముందు తన కలను సాధించి విజయమంటే ఇదిరా అనిపించిన ఒక విజేతను మరిపించేలా మనం కష్టపడగలగాలి. కష్ట సుఖాలను, లాభ నష్టాలను అన్నిటినీ తట్టుకొని ముందుకు నడవాలి. అప్పుడు మాత్రమే నీ కల నిజమవుతుంది. నీ లక్ష్యం, నీ కల ఎంత పెద్దదైనా దానిని సాధించడానికి నువ్వు నీ ప్రయత్నం మొదలు పెట్టకపోతే నీ కల ఎప్పటికీ కలగానే మిగిలిపోతుంది. అందుకే కష్టపడి పనిచేయండి, లేదంటే మీ కలలు కలలుగానే మిగిలిపోతాయి. చివరిగా ఒక్క మాట, ఆశ ఉంటే చాలదు, ఆత్మవిశ్వాసం ఉండాలి. కృషి చేస్తే చాలదు, సమయస్ఫూర్తి ఉండాలి. నువ్వు ఆశపడినంత మాత్రాన నీ కల నిజం కాదు. నేను సాధించగలననే ఆత్మవిశ్వాసం కూడా నీలో ఉండాలి. నువ్వు కష్టాన్ని మాత్రమే నమ్ముకొని ఒకే రకంగా ఎప్పుడు కష్టపడితే కూడా ఫలితం అనేది రాదు. నీకున్న సమయాన్ని, నీకున్న పరిస్థితులను నీకు అనుకూలంగా మార్చుకొని నువ్వు కష్టపడినప్పుడు మాత్రమే నీ కల నిజమవుతుంది.